ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభువా. ఈరోజు మీ మాటలు చెప్పుచుండగా చెప్పే ప్రతి మాట హృదయం అనే పలకలు నాటు రాసుకునేటట్లున్నారు ప్రభువా. చెప్పే నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఆరు వచనం.
నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును, నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసితిని, ఇంకను తెలియజేసెదనని చెప్పెను.
పదిహేడు ఇరవై ఆరు ఇరవై.
పదిహేడు ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఏడు.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి,
మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ
వారు ఒకవేళ దేవునిని తడవులాడి
దేవుని తడువలాడి కనుగొందురేమో అని
కనుకొందురేమో అనియు తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క
తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క
పొలిమేరలను ఏర్పరచెను.
పొలిమేరలను ఏర్పరచెను.
ఆయన మనలో ఎవనికిని
ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండేవాడు కాదు.
దూరముగా ఉండువాడు కాడు.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రిఫరెన్స్ ద్వారా మనకేం తెలుస్తుందంటే, ఆదామును మొదలుకొని ఇప్పటి వరకు ఆయన ఎందో ఎందరో మందిని జాతి ఎన్నో ఎన్నో విభజనలుగా పుట్టారు. కానీ వాళ్ళందరూ ఆదాము నుండి పుట్టిన వారందరూ ఎందుకు పుట్టారంటే, వీళ్ళు భూమి మీద ఎందుకు కాపురం ఉంటున్నారంటే వీళ్ళందరూ ఆయనని వెతుకు నిమిత్తము ఉండాలని. అంటే వీళ్ళందరూ దేవుని దృష్టికి పడాలని, వీళ్ళందరూ దేవుని ఎదుట బతికితే కానీ దేవుని దృష్టికి పడరు కదా. సో ఆదాము నుంచి పుట్టిన వారందరూ ఎవరు నా కోసం బతుకుతారు అని దేవుడు చూ చూస్తున్నట్లు మనకు తెలుస్తుంది ఈ వచనం ద్వారా. అలా దేవుని కోసం బతికిన ఒక కుటుంబం గురించి ఈరోజు మనం చూసుకుందాం. అదే అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం.
అటు తరువాత పౌలు
ఎథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని
ఎథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల్లా అను ఒక యూదుని
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
వారి యొద్దకు వెళ్ళెను. యూదు
ఇక్కడ పౌలు గారు అకుల్లా ప్రిస్కిల్లా అనబడే భార్యాభర్తల యొద్దకి వెళ్ళినట్టు తెలుస్తుంది. వీళ్ళు వీళ్ళు యూదులు. పౌలు గారు యూదులే, అకుల్లా అనే ఆయన కూడా యూదులే. కొరింథునకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇంతకు వీరు కొరింథుకు ఎందుకు వచ్చారంటే యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలనని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చినవారు.
రోమా విడిచి వెళ్ళిపోవాలి. క్లౌదియా చక్రవర్తిని చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చారు.
అంటే యూదులందరూ ఆ రోమా పట్టణాన్ని విడిచి వెళ్ళాలని క్లౌదియా చక్రవర్తి చెప్పడం ద్వారా వీళ్ళు అక్కడ విడిచి వెళ్ళడం జరిగింది.
రోమా నుంచి
వెళ్ళేటప్పుడు పౌలు గారు వీళ్ళని ఈ కుటుంబాన్ని కలవడం జరిగింది. వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి వారు కనుక వారితో కాపురం ఉండెను. అంటే వీళ్ళు పౌలు గారు డేరాలు కుట్టేవారే, ఈ అకుల ప్రిస్కిల్ల భార్య భర్తలు ఇద్దరు డేరాలు కుట్టేవారే కాబట్టి పౌలు గారు వాళ్ళని కలిసి వాళ్ళతో కలిసి కాపురం ఉన్నాడు. అంటే వాళ్ళతో కలిసి ఉన్నాడని మనకు తెలుస్తుంది. వారు కలిసి పని చేశారు, పని చేయుచుండిరి. అంటే వాళ్ళు కలిసి ఉన్నారు, కలిసి పని పని కూడా చేశారు.
అతడు ప్రతి విశ్రాంతి దినము
అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు నుండెను. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞ మేరకు వీళ్ళు ఆ దేశాన్ని వదిలొచ్చినట్టు తెలుస్తుంది. అలాగే వీళ్ళు ముగ్గురు కలిసి పని చేసుకున్నట్లు తెలుస్తుంది. ఒక భార్య భర్తల మధ్యకి నార్మల్గా చూసుకున్నట్లయితే కొత్త వ్యక్తి వచ్చి మాట్లాడడమే కష్టమైన ఈ రోజుల్లో, అప్పట్లో వీళ్ళు కలిసి పని కూడా చేసినట్టు తెలుస్తుంది. అంటే వీళ్ళు ఈ భార్య భర్తల మధ్య ఎంత సమాధానంగా లేకపోతే మూడో వ్యక్తి వచ్చి వీళ్ళతో కలిసి ఉంటారో మనం ఆలోచించవచ్చు. అంటే కుటుంబంలో సమాధానం ఉండాలి. కానీ వీళ్ళు ఇంత సమాధానంగా ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళు దేవుని ఎరిగినవారు. వీళ్ళు దేవుని ఎరిగినవారు కాబట్టి కుటుంబంలో అంత సమాధానంగా ఉన్నారు. ఒక కొత్త వ్యక్తి వచ్చినా ఏ పొరపాట్లు ఏ ఇబ్బందులు కలగకుండా కలిసి పనిచేశారు. అలాగే కలిసి దేవుని పనిలో కూడా ఎదిగారు. అలా ఎదిగిన దానికి సాక్ష్యంగా అంటే దానికి ఎదిగారు అని తెలుసుకోవడానికి మనం అదే అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం నుంచి చదువుకుందాం.
అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అతడు విద్వాంసుడును
అతడు విద్వాం విద్వాంసుడును
లేఖనముల యందు ప్రవీణుడునై ఉండెను.
లేఖనములయందు ప ప్రవీణుడై ఉన్నాడు. అలెగ్జాంద్రియుడైన అపోలో అను ఒక యూదుడు వచ్చాడంట. ఎక్కడికి? ఎఫెసుకి. ఈయన లేఖనములయందు ప్రవీణుడు, విద్వాంసుడు అని తెలుస్తుంది. ఈయన ఈ ప్రాంతానికి వచ్చే సమయానికి పౌలు గారు అక్కడ లేరు. అంటే పౌలు గారు ఎప్పుడు ప్రసంగాలు ఇస్తూ వేరే వేరే ప్రదేశాలకు వెళ్తూ ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళతో పనిచేస్తూ సమయం దొరికినప్పుడల్లా దేవుని పని వేరే ప్రాంతాలకు వెళ్ళి చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సమయంలో పౌలు గారు అక్కడ లేరు. తర్వాత ఐ ఇరవై ఐదు,
అతడు ప్రభు మార్గము విషయమై
అతడు ప్రభు వాక్యం విషయమై ఉపదేశము పొంది
ఉపదేశం పొంది తన ఆత్మయందు తీవ్రపడి
తన ఆత్మయందు తీవ్రపడి
యోహాను బాప్తీసం మాత్రమే
యోహాను బాప్తిసము మాత్రమే తెలుసుకునే వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో
తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడనారంభించెను.
ధైర్యంగా మాట్లాడనారంభించెను. ఇక్కడ ఈ అపోల్లో అనే వ్యక్తి అంటే ఈయన ప్ర గొప్ప ప్రవీణుడు కాబట్టి సమాజ మందిరంలో చెప్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఈయనకి యోహాను గారి బాప్తిసం ఇచ్చి యోహాను గారి బాప్తిసం వరకు ఈయన తెలుసుకున్నాడు. అంటే ఓన్లీ అతని వరకే తెలుసుకున్నాడు. కానీ ఇంకొద్దిగా వాళ్ళకి తెలి ఆయనకి తెలియదు. అసలు బాప్తిసం ఇచ్చు యోహాను తర్వాతనే కదా యేసుక్రీస్తు వారు వచ్చింది. ఆయన గురించి ఈయనకి కొద్ది కొద్దిగా తెలిసి తెలిసినట్టు అంటే అన్క్లియర్గా ఉన్నాడు. కాబట్టి ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్లయితే ప్రిస్ ప్రిస్కిల్లా అకులయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరీ పూర్తిగా అతనికి విష్టపరిచిరి.
ప్రిస్కిల్ల అకులయు విని అతను చేర్చుకొని దేవుని మార్గము మరీ పూర్తిగా అతనికి విశదపరిచిరి.
చూడండి, వీళ్ళు ఈ భార్యాభర్తలు ఆయన అక్కడ చెప్ చెప్తే విని సమాజ మందిరంలో గట్టిగా బోధిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు విన్నారు. విని ఇతడు ఇంకా అంటే ఒక కంక్లూజన్లో లేకుండా క్లియర్గా లేకుండా ఉన్న బోధ చెప్తున్నాడు కాబట్టి ఈయనకి పరిపూర్ణంగా పూర్తిగా మొత్తం విశదపరిచి చెప్పారంట. వీళ్ళు అంత గొప్ప ప్రవీణుడైన శాస్త్రంలో ఆయనకే చెప్పారంటే పౌలు గారి దగ్గర ఎంత నేర్చుకోకపోతే దేవుని మాటలు ఆయనకి పూర్తిగా చెప్పి ఈయన దగ్గర తప్పుందని పిలిచి మరీ తీసుకెళ్ళి చెప్పారంటే వీళ్ళ దగ్గర నుంచి పౌలు గారి దగ్గర నుంచి ఎంత నేర్చుకున్నారో దేవునిలో ఎంత ఎదిగారో మనకు తెలుస్తుంది. అలాగే మొదట్లో చూసుకున్నట్లయితే అకుల్లా అనే యూదుడు అతని భార్య ప్రిస్కిల్లా అని వ్రాయబడింది. తర్వాత చూసుకున్నట్లయితే ప్రిస్కిల్లా అకుల్లా అంటే భార్య ముందు భార్య పేరు ముందుకు వచ్చింది. అంటే దేవుని పనిలో ముందు ముందడుగులో ఉంది కాబట్టి ఆమె పేరు ముందు ముందు రాయబడింది. అలాగే నేటి స్త్రీలు కూడా మేము స్త్రీలం కదా మాకెందుకు ఈ పని అన్నట్టు ఎప్పుడు ఉండకుండా దేవుని పనిలో ఉండాలి. అలా ఉ అలా ఉన్నారు కాబట్టే వాళ్ళు అపోలో అనే వ్యక్తిని అంత ధైర్యంగా తీసుకొచ్చి దేవుని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచనాలు చూసుకున్నట్లయితే అన్ని వాళ్ళు చేసినదంతా మనకు తెలుస్తుంది. ఇలా దేవు దేవుని గురించి తెలిసి చెప్పని వాళ్ళు కూడా ఉంటారు. కానీ జ్ఞానాన్ని ఎప్పుడైనా పది మందికి చెప్పాలి, అందరికి అందించాలి, దాని గురించి నడుచుకోవాలని వీళ్ళ దగ్గర నుంచి ఇంకో విషయం కూడా మనకు తెలుస్తుంది. అందుకే కదా మత్తయి సువార్త ఐదు పదిహేనులో దీపస్తంభం మీద పెట్టాలి వెలుగునని అలా రాయబడి ఉంటుంది.
కొంచెం
దానికి తగ్గట్టుగా వీళ్ళు కూడా జ్ఞానాన్ని పంచినట్టు మనకు తెలుస్తుంది. ఇలా ఈ కుటుంబం ద్వారా మనకి ఎన్నో తెలుసు ఎన్నో విషయాలు మనకి అర్థమవుతున్నాయి. అలాగే వీరి గురించి పౌలు గారి మాటల్లో ఒకసారి చూసుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆఖరి అధ్యాయము పదహారో అధ్యాయము మూడో వచనము మూడు నాలుగు వచనాలు.
క్రీస్తు యేసునందు నా జత పనివారై
క్రీస్తు యేసునందు నా జతపని వారైన ప్రిస్కిల్లకును అకుల్లకును నా వందనములు చెప్పుడి.
ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు
వీళ్ళు క్రీస్తు యేసునందు
జత
జత పనివారు. అంటే పౌలు గారితో జతగా పనిచేశారు కాబట్టి ఎవరి విషయమై క్రీస్తు యేసునందు పనిచేశారు. వీళ్ళు క్రీస్తు యేసునందు జత పనివారుగా పనిచేశారు కాబట్టే ఈ ఈ గ్రంథంలో వీరిని గురించి వ్రాయబడింది.
నా
తర్వాత వారు నా ప్రాణము కొరకు
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణముల నిచ్చుటకైనను తెగించిరి.
తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. వీళ్ళు మరియు
మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి.
వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి.
నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ
నేను మాత్రము కాదు, అన్యజనులైన సంఘముల వారందరూ వీరి కృతజ్ఞులై ఉన్నారు.
వీరికి కృతజ్ఞులై ఉన్నారు.
వీరు ఎంత గొప్ప వాళ్ళో మనకి ఇప్పుడు తెలుస్తుంది. వీళ్ళు పౌలు గారి ప్రాణాలకి ప్రాణంగా పె పెట్టే అంతగా తెగించి దేవుని పనిలోకి దిగినట్టు తెలుస్తుంది. అలాగే ఆనాడు ఒక వ్యక్తికి చెప్పినట్టు తెలుస్తుంది. ఈ ఈ ఆఖరికి వచ్చేసరికి ఏమనుంది, వీళ్ళు ఒక సంఘాన్ని పెట్టి అక్కడ సంఘంలో వాళ్ళ ఇంట్లోనే ఒక సంఘాన్ని పెట్టి ఆ సంఘంలో సువార్త పని చేస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. వీరి విషయమై అన్యజనులలోని సంఘము వారందరూ కూడా కృతజ్ఞులై ఉన్నారంటే వీళ్ళు దేవుని యందు ఎంత జత పనివారో, అంటే దేవుని విషయంలో ఇద్దరు కలిసి భార్యాభర్తలు ఎంత సేవ చేస్తున్నారో మనకు తెలుస్తుంది. సో మొదటి నుంచి చూసుకున్నట్లయితే అకుల ప్రిస్కిల్లలు ఎంతో ఎదిగినట్లు మనకు తెలుస్తుంది. వీళ్ళ ఎదుగుదలకి ముఖ్య కారణం దేవునిలో ఉండడమే. దేవునిలో ఉండడా ఉండడం వల్లనే వాళ్ళిద్దరూ సమాధానంగా ఉన్నారు. దేవునిలో ఉండడం వల్లనే దేవుని గురించి తెలియని వారికి దేవుని గురించి పూర్తిగా చెప్పేంతగా ఎదిగారు. దేవునిలో ఉన్నారు కాబట్టి దేవునిలో ఉన్న వారికి తోడుగా ఉండి వాళ్ళతో కలిసి జత పని వారుగా పనిచేయడం కూడా జరిగింది. దేవునిలో ఉన్నారు కాబట్టి ఒక సంఘాన్ని పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఆ సంఘాన్ని నడిపిస్తూ నడిపించుచు సేవ చేస్తున్నట్లు తెలుస్తుంది. పౌ పౌలు గారే ఇంత గొప్పగా చెప్పారంటే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఎందుకంటే పౌలు గారు ఎంత గొప్పగా బ్రతికారో మనకు తెలుసు. ఆయన క్రీస్తుని పోలి నడిచిన వాడు. ఆయన నోటి నుంచే వీళ్ళు నా జత పనివారు, వీళ్ళు నా ప్రాణాలను ఇచ్చుటకు తెగించారు అన్ అంటే మనకు తెలియాలి. ఇంత ఇంతలో ఒక భార్యాభర్తలు కలిసి పనిచేయొచ్చా అని కూడా మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో నార్మల్గా కలిసి ఉండడమే అసాధ్యమై అయింది. కానీ వీళ్ళు నార్మల్గా దేవుని పని చేస్తున్నారు, ఈ ఈ లోక కార్యాలు అంటే డేరాలు కుట్టడంలో కలిసి ఉన్నారు, దేవుని పనుల దేవుని పనిలో కూడా కలిసి ఉన్నారు. కాబట్టి వీళ్ళ నుంచి ఈ నేటి సమాజం ఎంతో నేర్చుకోవాలి ఈ జ ఈ కుటుంబం ద్వారా. అలాగే వీళ్ళలా కాకుండా బతకని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అపోల్లో
అనేసి.
అననీయ సప్పీరా వంటి వారు ఉన్నారు. అలా మనం ఉండకుండా, అంటే వీళ్ళేమో ఇద్దరు కలిసి దేవుని పనిలో ఉన్నారు, వారిద్దరూ కలిసి దేవుని అందు అబద్ధం చెప్పడానికి వెనకాడకుండా చనిపోయారు చెప్పి, అలా ఉండకుండా ఉండాలి. అలాగే వీళ్ళ సహవాసాన్ని కూడా చూసుకున్నట్లయితే దేవుని పని చేసే వారితో సహవాసం చేశారు, దేవునితో సహవాసం చేశారు. కాబట్టి వీళ్ళు ఆఖరి వరకు నిలిచి దేవుని యందు ఉన్నారు. ఇలాంటి మంచి కుటుంబం ఉంటేనే కానీ, ఒక మంచి కుటుంబం వల్ల ఎన్నో మంచి పనులు జరుగుతాయి. అంటే ఒక వ్యక్తి వల్ల జరగని పనులు కూడా ఒక మంచి కుటుంబం వల్ల జరుగుతుంది. ఒక వ్యక్తికి చాలా చిన్న సర్కిల్ ఉండొచ్చు, కానీ కుటుంబం అంటే ఒక ఇద్దరు ఉంటారు, వాళ్ళ తరపు వారు వీళ్ళ తరపు వారు, అలా మంచి చెప్పడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక మంచి కుటుంబంగా ఉంటే ఎన్నో ఆత్మలను రక్షించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళలా నడుచుకోవాలని అందరూ ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. ఈరోజు అకుల ప్రిస్కిల్లల గురించి తెలుసుకున్నాం ప్రభా. వాళ్ళు మీ యందు ఎలా బ్రతికారో, మీ సేవ యందు ఎలా నలిగారో, ఎంతలా ఎదిగారో తెలుసుకున్నాం. వారి వంటి చక్కని దారిలో నడిచే గుణం మేము కూడా కలిగి, మేము కూడా మా కుటుంబాన్ని సరిదిద్దుకొని వారిలా నడవాలని కోరుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. ఆమేన్.